చెప్పడం జరిగింది. మరి ప్రళయం వరకు కూడా ఎవరు తీసుకురాలేరు. అర్థమవుతుందా? ఒక ఆరాధన అలవాటు చేసుకొని, ఒక ఆచార వ్యవహారాలు అలవాటు చేసుకొని వాటిల్లో మనం ఇరుక్కుపోయి గ్రంథాల ఆధారం వదిలేసి, యుగ పురుషుల మార్గదర్శకత్వం వదిలేసి, మన అంతరాత్మ ఒకటి స్కానింగ్, ఎక్కడికి పోయినా కానీ ఇవాళ ఏంటండి స్కానింగ్, ఏమన్నా డబ్బులు 10 రూపాయలు కొట్టాలన్నా కూరగాయలకి, అవునా కదా? 100 రూపాయలు కొట్టాలన్నా స్కానర్ పెట్టు, స్కానర్ పెట్టు అంటున్నారు, స్కానర్ చూపించమంటున్నారు. ఆ స్కానర్కి కొడితే ఆ డబ్బులు వాళ్ళకే పోతాయి, అవునా కదా? మరి నీ యొక్క స్కానర్ ఉంది, లోపల అంతరాత్మ ఉంది, నీ అంతరాత్మని నువ్వు వాడక అది తుప్పు పట్టిపోయింది. అర్థమవుతుందా? నీ అంతరాత్మని వాడక అది తుప్పు పట్టిపోయింది. తుప్పు పట్టేలా చేశారు కొంతమంది పండితులు, అన్ని వర్గాల్లో ఉన్నారు, తుప్పు పట్టిపోయింది అది. ఏంటది అంతరాత్మ అంటే? అనేక సార్లు మనం గుర్తు చేసుకున్నాం. నీ అంతరాత్మని వాడు పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా అంటే నీ అంతరాత్మ ఏం చెప్తుంది? స్కానర్ ఏం చెప్తుంది? నీ స్కానర్ వాడు ఏం చెప్తుంది చెప్పండి ఒకసారి. పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా? పుట్టించేవాడే దేవుడని స్కానర్ చెప్తుంది కదా. మరి అది గ్రంథంలో నువ్వు ఎప్పుడు గ్రంథం తీసి చదవలా, ఖురాన్ చదవలేదు, ఖురాన్కి ముందున్న గ్రంథాలు చదవలేదు, అవునా కదా? నీ వారసత్వం ఏదైతే గ్రంథం అనుకుంటున్నావో దాన్ని కూడా నువ్వు చదవలేదు. కానీ నువ్వు చెప్పిన నీ అంతరాత్మలో ఉన్న మాట, ఆ స్కానర్ చూపించిన నీ యొక్క అంతరాత్మ చూపించిన మాట నువ్వు నమ్ముతున్న నీకు ప్రామాణికంగా ఉన్న గ్రంథంలో అది ఉంది. చిన్న విషయమా అది? చిన్న విషయమా? ఇప్పుడు యజమాని, పొలం యజమాని ఊరు బయటికి పోయి ఆ పొలం నాదంటే దాని పానీ నెంబరు నీ పాస్బుక్లో ఉందంటేనే అది నీ పొలం అవుతుంది, అవునా కదా? నీ పాస్బుక్లో లేని నెంబర్ కాడికి పోయి అది నా పొలం అని అంటే అవుతుందా? అవదు కదా. నీ స్కానర్ నీ హృదయంలో ఏదైతే దేవుడి లక్షణం, మొట్టమొదటి లక్షణం ఒక్కడు అనేది నువ్వు నమ్ముతున్న గ్రంథంలో ఉంది. ఖురాన్కు ముందున్న గ్రంథాల సంగతి దైవం చెప్తున్నాడు, గ్రంథాలన్నీ నమ్మమని చెప్పాడు, అందుకనే నమ్మమన్నాడు. అవి నేనే పంపించాను, వాటిని కూడా నమ్మాలి అనే కండిషన్ అందుకే పెట్టాడు. ఎవరైతే పూర్వ గ్రంథాలని నమ్మరో వారందరూ భూలోకంలో శిక్షకు గురయ్యారు, పరలోకంలో కూడా శిక్షకు గురయ్యారు. అది మీకు రిఫరెన్స్ కావాలంటే తర్వాత చెప్తాను నేను, అర్థమవుతుందా? గ్రంథాలన్నీ ఎందుకు నమ్మమంటే పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది. నువ్వు ఏదైతే మానవ జీవిత సాఫల్యం పొందాలనుకుంటున్నావో, దైవ అనుగ్రహం పొందాలనుకుంటున్నావో, దైవాన్ని ఆరాధించాలనుకుంటున్నావో, దైవాన్ని తెలుసుకోవాలనుకుంటున్నావో, ఆ తౌహీద్ ఏకదైవారాధన సిద్ధాంతమైనటువంటి దేవుడి లక్షణాలు కానీ మానవ జీవిత సాఫల్యానికి కావలసినటువంటి ప్రామాణికమైన సిద్ధాంతం అంతా దాంట్లో ఉంది. దాన్ని ప్రళయం దాకా ఖురాన్లో ఉన్న సిద్ధాంతాన్ని ఖురాన్ కాపాడుతాను అని చెప్పి దైవం తెలియజేశాడంటే ప్రళయం దాకా ఖురాన్లో ఉన్న సిద్ధాంతాలను కాపాడుతున్నాడు. అర్థమవుతుందా? పూర్వ గ్రంథాల యొక్క ఆధిపత్యం వారి జాతి పెద్దలకి వారికి ఇవ్వటం జరిగింది, జమీందారులకి పెద్దలకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు దాంట్లో కొంత కలగాపులగం చేశారు, ప్రామాణికంగా ఉన్నాయా అంటే కొంత కలగాపులగం చేసినప్పటికీ దైవ వచనాలు ఏదైతే ఉన్నాయో వాటిని వారు ప్రళయం దాకా మార్చలేరు. ఇది ఖురాన్ చెప్తున్నటువంటి మాట. అందుకనే మీరు సత్యవంతులే అయితే అని అంటున్నాడు సూర్య అల్ అంబియా 21 అధ్యాయంలో, మీరు సత్యవంతులైతే మీ రుజువుని తీసుకురండి అని అడగమంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు 23 అధ్యాయంలో 117వ వచనంలో, వారు ఆ మహోన్నతుడికి సాటి సమానంగా ఇతరుల్ని సమానంగా నిలబెట్టారు అంటే వారి దగ్గర జ్ఞాన అవశేషం లేదంటున్నాడు. ఒక లైన్ అంతా ఆధారం కూడా లేదట వాళ్ళ దగ్గర ప్రామాణికమైంది దైవంతో సమానంగా ఇతరులు నిలబెడితే. ఎందుకంటే మన స్కానర్ చెప్తుంది, భూమి మీదకి వచ్చిన ఏ యుగ పురుషుడు, మానవ అవతారం ఎత్తిన ఏ ఋషీశ్వరుడు, ఏ ప్రవక్త నేను దేవుణ్ణి అని చెప్పి వారి నోటిగుంట వారు బ్రతుకున్నంత వరకు చెప్పలేదు. అర్థమవుతుందా? కాబట్టి వారు చనిపోయిన తర్వాత వారి శిష్యులు కూడా వారిని ఎప్పుడు కూడా దేవా అని సంబోధించలేదు. ఆ తర్వాత వారి మీద ప్రేమ ఎక్కువైపోయి దైవంతో సమానంగా నిలబెట్టేసి వారిని ఆరాధించటం మొదలుపెట్టారు. అలా ప్రతి జాతి చేసింది, ప్రతి జాతి చేసింది. యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని దేవుడు పంపిస్తే, సృష్టికర్త అయిన దైవం పంపిస్తే, వారు మరణించిన తర్వాత, వారి శిష్యులు కూడా మరణించిన తర్వాత గౌరవం ఎక్కువై, ప్రేమ ఎక్కువైపోయి దైవంతో సమానంగా యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని దేవుడితో సమానమైన స్థాయి ఇచ్చేసి దేవుడితో పాటు దేవుడిని వదిలేసి కూడా వీళ్ళనే ఆరాధించేటటువంటి, వీళ్ళని ఎక్కువ ప్రేమించేటటువంటి విధంగా వీరు బలహీనపడిపోయారు. వీరి ఆరాధన బలహీనపడిపోయిందనాలా. వీళ్ళ మీద ఉన్న నెత్తి మీద, మనందరి మీద నెత్తి మీద శైతాన్, మనకి శైతాన్ ఉందా లేదా? శైతాను అలాగా బలహీనపడేలాగా, ఆ దైవ మార్గం మీద నుంచి తప్పిపోయేలాగా చేయగలిగింది. ఒక విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి అంటే దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. చూడండి, విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు, దైవాన్ని ఫస్ట్ ఒకే ఒక్కడిగా నమ్మాలి. ఇదే అసలు సనాతన ధర్మం. గ్రంథాలన్నీ నమ్మాలి.